నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముట్టడి. 95% ఉన్న వికలాంగులను 40%కి తగ్గించారని వికలాంగులు ఆందోళనకు గురవుతున్నారు. నడవలేని వికలాంగులకు కూడా అన్యాయం జరుగుతోందని జిల్లా YSR Congress party organising secretary Devanagar Basha, YSRCP Christian minority cell జిల్లా అధ్యక్షులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం చేస్తున్న రాక్షస పాలనలో వికలాంగులకు దిక్కుతోచని స్థితిలో ఉన్నారన్నారు. నడవలేని వికలాంగులకు నోటీసు ఇచ్చి నీకు శాతం తక్కువగా ఉంది, మీరు వికలాంగులు కాదు అని సర్టిఫికేట్ తప్పుడు సర్టిఫికేట్ అని చెప్పి శాతాన్ని తగ్గించారు.
మాకు స్పష్టమైన నిర్ణయం వేయాలి సార్.
మళ్ళా సార్ నిర్ణయం చేయప్పుడు మళ్ళా సిఐ గారు పర్మిషన్ తీసుకుంటాం. Thank you sir.
మాట్లాడతారు కా, వస్తారు వస్తారు, అందరూ వస్తాలే. మనందరూ రోడ్డు మీద నిలబెట్టాలి ఇప్పుడు.
ఆలకించకపోతే మండలాల వేడుగా, తాలూకాల వేడుగా పెద్ద ఎత్తున నిరసన సెగ తగులుతుంది. కనుక ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వికలాంగుల పింఛన్లు తగ్గియడం, ఎక్కియడం ఇది సమంజసం కాదు. మేము వికలాంగులం తలుచుకుంటే ఏమైనా చేయగలం. మా సత్తా ఏమిటో నిరూపించుకుంటాము. కానీ మీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇదే కాకుండా వికలాంగుల పింఛన్ను 60 ఏళ్లు పడితే వృద్ధాప్య పింఛన్లకి మారుస్తానని అంటున్నావు. మళ్ళీ నీకు ఎవరు చెప్పారు? ఈ హక్కు ఎవరిచ్చారు? 2016 చట్టంలో ఉన్నదా? లేదు. కనుక వికలాంగుల పింఛన్లు యథామామూలుగా ఎలా ఉన్న పింఛన్లను అలాగా నడిపిస్తూ పోతే ప్రభుత్వం బాగుపడుతుంది. లేదంటే మా సత్తా ఏమిటో చూపిస్తామని ఈ సమావేశంలో మేము మీకు విన్నపించుకుంటున్నాం. జై హిందూస్థాన్.
ప్రెసిడెంట్ ఫ్రమ్ నంద్యాల. ఈరోజు నంద్యాల కలెక్టర్ ఆఫీస్ దగ్గర వికలాంగుల సంఘాల సమైక్య అన్ని సంఘాల తరఫు ఈ రోజు మేము ధర్నా కార్యక్రమానికి పిలుపుకోవడం జరిగింది. కారణం ఏమంటే గాన రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల పింఛన్లు దాదాపుగా 1,19,000 పింఛన్లను వివిధ కారణాలతో తొలగించడం జరిగినది. అందులో భాగంగానే ఈ రోజు మేము ధర్నా కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఇంకొకటి ఏమంటే గాన పర్సంటేజ్ విషయంలో అంటే వికలాంగుల వైకల్య శాతము అనేది మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ 2010లో సదరం అనేది కొత్తగా తీసుకుని వచ్చి ఇదే ప్రభుత్వము అప్పుడు ముగ్గురు డాక్టర్లు విత్ ఫిజియోథెరపీ డాక్టర్తో సహా మాకు ఒక్కొక్క ఒక్కొక్క విత్ డిజేబుల్ పర్సన్ కు దాదాపుగా 10 నిమిషాల సేపు ముగ్గురు డాక్టర్లు, ఫిజియోథెరపీ డాక్టర్లు అందరూ చెక్ చేసి ఆ రోజు ఇచ్చిన సర్టిఫికెట్లను ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వము వికలాంగుల ఏరివేతలో భాగంగా వికలాంగుల పర్సంటేజ్ ని దాదాపుగా 80-90% ఉన్న పర్సంటేజ్ ని వికలాంగుల వైకల్య శాతాన్ని 40 కేటాయించింది. అంటే దాదాపుగా వికలాంగుల సంక్షేమ ఫలాలు వికలాంగులకు చేకూర్చకూడదు అనే ఉద్దేశంతోనే చేసింది. ఒక పెన్షన్ కు తప్ప ఇంకొక పథకం అంటే ఉదాహరణకు బ్యాటరీ బండి గానీ స్కూటర్లు గానీ కావాలంటే గాన వికలాంగం వచ్చేసి దాదాపుగా 70 నుంచి 80% ఉండాలి. అలాంటి సంక్షేమ పథకాలు అన్ని దూరం చేస్తుంది. బస్ పాస్ కావచ్చు, రైల్ పాస్ కావచ్చు, వగేరా వగేరా. ఈ విధంగా కూడా.
ఈమె కూడా తీసేసినారమ్మా? ఎప్పుడు?
ఆయన సర్లేండి సార్, ఈ రోజు ఇస్తారు రేపు ఇస్తారని చూస్తున్నా. ఈ రోజు 15 నిమిషాల కిందట ఫోన్ చేసి మీ ఆవిడకు పింఛన్ రాదు, మీరేమన్నా చేసుకోండి, నాకు సంబంధం లేదు అని. ఇంటి దగ్గర వచ్చి ఎంక్వైరీ చేయడానికి డబ్బులు తీసుకున్నాడు సచివాలయమైన.
ఎందుకు రాదు?
మళ్ళా
ఎంత
ఆమెను ఒక మనిషిని తీసుకోవాలంటే ముగ్గురు మనుషులం కంపల్సరీ కావాలి.
ఈమెకి? నడవలేదు, పెరాలసిస్.
పెరాలసిస్ పేషెంట్, అసలు మాటలు రాదు, కాళ్ళు చేతులు లేదు. ఏం ఒక పాస్ కావాలన్నా లెట్రిన్ రావాలన్నా సైగలు చేస్తుంది. ఓ అసలు అంటే మంచంలోనే పోతుంది.
ఏం పేరమ్మా?
సుబ్బలక్ష్మ సార్,
ఏ ఊరు?
ఈశ్వరనగరే సార్, నంద్యాల. అవును సార్. ఎంక్వైరీకి ఆయన కొత్తగా చేరిన సార్. సారు మేడం అయితే దేవత. మళ్ళీ ఇంతకు ముందున్న మేడము నేను పోవాల్సిన అవసరమే లేదు, ఒక్కటి వచ్చిందంటే అన్ని వచ్చి చూసుకొని పోతున్నా. మాది ఈశ్వరనగర్ మంగళపేట సార్. అడిగినాడు సార్, కొత్తగా వచ్చినాడంట సార్, ఏం అడ్రస్ తెలియదు ఏం తెలియదు అన్నాడు. సరే సార్ నేను వచ్చి తొలకపోతాను మా నాన్న పోయి బండి మీద తోలుకొని వచ్చినాడు. తోలుకొని వచ్చి పోయేటప్పుడు 100 రూపాయలు ఇవ్వండి సార్ అన్నాడు. సర్లేని ఇచ్చినాం. నిన్న మొన్న 3 రోజులు తిప్పుకున్నాడు ఆయనను. నేను తిరగాలంటే నాకు మోకాలు నొప్పులు సార్, నేను అస్సలు చేత కాదు. ఏమంటే ఆమె కోసం నేను కష్టపడుతున్నాను, నాకు జన్మనిచ్చిందని కష్టపడుతున్నాను. ఆమెకు మందులే చేస్తే 5,000 అవుతుంది, నాన్నది ఒక 5,000 అవుతుంది. వాళ్ళ జీవనం ఏం కావాలి సార్? ఉన్న ఇంట్లో అమ్ముకొని ఆమె ఖర్చులకు పెట్టుకున్నాడు. 30 లక్షలు 30 లక్షలు ఖర్చు వచ్చింది సార్ ఆమె ఈ స్టేజ్కి రానీకి.
ఎంత వస్తుండే అమ్మా పింఛను?
15,000 పింఛన్ తీసేసి 6,000 కుదించినాను సార్. 90% వైకల్యం ఉంది సార్. 90% వైకల్యం ఉంది సార్. నాకు పాలే సార్, చూడండి. నాకు కూడా, నేను కూడా హ్యాండిక్యాప్ సార్.
90% వైకల్యం ఉండేది తీసేసి పిల్లలు వచ్చేది తీసేసి 6,000 కుదిచ్చినారు సార్. మేము ఏం తినాలా సార్? టాబ్లెట్స్ ఏం వాడాలా పిల్లలకి సార్? మా పరిస్థితి చూడండి సార్. ఏం తినలేడు, ఏం అడగలేడు. మేమే పెట్టాలా, మేమే చేసుకోవాలా? ఇవి దొంగ పింఛన్లు ఎట్లయితాయి సార్? చూడండి, పర్సంటేజ్ 80కే వేసినారు సార్, 90% తీసేసి.
40% కంటే ఎక్కువగా ఉన్నాయి, 70% కంటే ఎక్కువగా ఉన్నాయి సదరం సర్టిఫికేట్లు. అటువంటి సర్టిఫికేట్లను ఇప్పుడు 40 ఉన్న సర్టిఫికేట్లు కూడా సదరం సర్టిఫికేట్లను 30కి తీసుకురావడము, ఆ విధంగా రిజెక్ట్లు కావడము, ఆ విధంగా అది సదరం సర్టిఫికేట్ లేకపోవడం జరిగినది. చాలా మంది పెన్షన్లను ఈ విధంగా పర్సెంటేజ్ 90% ఉన్న వాళ్ళకు కూడా 72%కి తగ్గించడం జరిగింది. ఇంకా 80% ఉన్న వాళ్లకు 60%కే రావడం జరిగినది. ఈ దాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని మేము కోరుతున్నాము.
ఒకవేళ మీకు ఈ పెన్షన్ రాకపోతే ఏంది?
ఆధారపడి జీవిస్తున్నాము. ఈ పెన్షన్ రాకపోతే గిన మా జీవన ఆధారమే లేదని నేను తెలియజేస్తున్నాను.
మీ పేరు?
నా పేరు రవీంద్ర నాయక్.
మీరు మాట్లాడతారా?
లేపండి, లేపండి, లేపనా.
రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టరేట్ల ముందు దివ్యాంగులకు అండగా తొలగించిన పింఛన్లు యథావిధిగా అన్ని కూడా పునరుద్ధరించాలని, వారి పట్ల వివక్షత చూపవద్దని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ జిల్లా కలెక్టర్ గారికి ఒక నివేదిక సమర్పించబోతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం గతంలో 40% నుంచి పింఛన్ తీసుకోవడానికి అర్హులు అని చెప్పారు. అయితే నేను 30% వారికి సర్టిఫికెట్లు ఉన్నా కూడా పెన్షన్ ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. ఏ ఒక్క పెన్షన్ కూడా తొలగించకుండా చూడాలి. వారికి విద్యా ఉద్యోగాలలో 4% రిజర్వేషన్ 6%కి పెంచాలి. అదేవిధంగా వయో పరిమితి 50 సంవత్సరాలకు విధించండి. అట్లాగనే మరి రాజకీయ రిజర్వేషన్ చట్టసభలో కాదు కానీ మరి స్థానిక సంస్థల్లో వారికి 4%, 5% రిజర్వేషన్లు కొన్ని రాష్ట్రాలు ఇప్పటికి అమలు జరుగుతూ ఉన్నాయి. అది పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, తమిళనాడు ఇవ్వడం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్రలో కూడా ఈ 5% రిజర్వేషన్ల కోసం మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నామనే విషయం గుర్తు చేస్తాం. అట్లాగనే వాళ్ళ పట్ల చాలా నీచమైన స్థితిలో అత్యాచారాలకు పాల్పడడం జరుగుతోంది మహిళల మీద. అంటే వాళ్ళు ఎవరు ఏమి చేయలేరని ఈ దాగతానికి, ఇది దుర్మార్గానికి కొంతమంది పాల్పడుతున్నారు. వాళ్ళు ఎవరైనా ఎంతటి వారైనా ఖచ్చితంగా వాళ్ళను చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అది 2016లో ఏదైతే ప్రభుత్వం తెచ్చిన చట్టం ఉందో ఆ చట్టాన్ని నిష్పక్షపాతంగా అమలు చేస్తే వాళ్లకు శిక్ష పడడానికి అవకాశం ఉంది. ఇవాళ శిక్షలు పడాలని చెప్పంటే న్యాయస్థానాల మీద ఆధారపడి ఉంది. కాబట్టి మానవత్వాన్ని చాటమని చెప్పనేసి ఇటు ప్రభుత్వాలకు, న్యాయస్థానానికి, ఇటు సమాజానికి మేము ఒక సంకేతాన్ని పంపుతా ఉన్నాము. కాబట్టి ఏదైతే ఈ 4 డిమాండ్లు ఉన్నాయో ఈ 4 డిమాండ్ల విషయం మీద రాష్ట్ర ప్రభుత్వం కులంకుశంగా పరిశీలించి ఏ ఒక్క పెన్షన్ కూడా తొలగించకుండా వారి పింఛన్లు వాళ్ళకి ఇవ్వాలి. 4 కేటగిరీలుగా చేయండి. అంటే 4,000 నుంచి 10,000 వరకు పింఛన్లు ఇచ్చేదానికోసం 4 కేటగిరీలుగా తయారు చేయమని చెప్పని మన రాష్ట్ర ప్రభుత్వానికి నేను ఒక నివేదిక పంపడం జరుగుతోంది. ఈ డిమాండ్లు తప్పకుండా ప్రభుత్వం ఆమోదించాలి. ఇక్కడ 30 నుంచి 40 వరకు ఒకరి, అక్కడ నుంచి 65 ఒక కేటగిరీ, 60 నుంచి 80 ఒక కేటగిరీ, 80 నుంచి 100 వరకు ఒకటి, అంటే 4 కేటగిరీగా చేస్తే.
ప్రభుత్వం ఈ నెలలో చాలా మంది వికలాంగులకు నోటీసులు ఇవ్వడం జరిగింది. మీకు సదరన్ క్యాంపులో సరైన పర్సెంటేజ్ లేదనే ఉద్దేశంతో నోటీసులు ఇచ్చి క్యాన్సిల్ చేస్తున్నామని తెలియపరిచింది. దానికి నిరసనగా ఈరోజు వైఎస్ఆర్సీపీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో కలెక్టర్ గారిని కలవడానికి రావడం జరిగింది. అయితే విషయం ఏమంటే, గత ప్రభుత్వం పింఛన్ను, వికలాంగుల పింఛన్ను డబుల్ చేస్తామని చెప్పి మా హామీ ఇచ్చి ఏదైతే గవర్నమెంట్ లో వచ్చిందో, వచ్చిన తర్వాత డబల్ అయితే చేసినారు కానీ సగానికి పెన్షన్లు తగ్గించే ఉద్దేశంతో వికలాంగులందరినీ తీసేయడం జరిగింది. చాలా మంది 100% 90% ఉన్న వాళ్ళు కూడా లేదు మీరు అని చెప్పి చేయడం జరిగింది. చాలా దుర్మార్గమైన చర్య కాబట్టి మేము దీన్ని ఖండిస్తూ ఇక్కడికి వచ్చినాము. కలెక్టర్ గారిని కలవడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చినారు. కాబట్టి ప్రభుత్వానికి తెలియజేసేది ఏమంటే, ఒక్క వికలాంగుని పింఛన్ పోయినా కూడా వైఎస్ఆర్సీ తరఫున మేము ఒప్పుకునేది లేదు. ఖచ్చితంగా మీరు దీనికి బాధ్యత వహించాలని హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగుల పెన్షన్లు 2 లక్షలకు పైగా తీసివేయడం జరిగింది. అందులో 100% ఉన్న వారి పెన్షన్ తీసేశారు, నడవలేని పరిస్థితిలో ఉన్న వారి పెన్షన్ తీసేశారు, మాటలు రాక రెండు కాళ్ళు చేతులు పనిచేయని వాళ్ళ పెన్షన్లు కూడా తీసేశారు. ఇది హేయమైన చర్య. ఈ శాఖకు సంబంధించిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు అని వికలాంగులు అడుగుతున్నారు. ఆయన అడ్రస్ చెప్పండి, ఆయన ఎక్కడున్నారో తెలియజేయండి అని అడుగుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, ఇప్పుడు రాష్ట్రంలో ఈ యొక్క వికలాంగుల ఘోష మీకు వినపడడం లేదా? మీరు సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నారా? చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీరు ఏం చేస్తున్నారు? వికలాంగులకు ఇచ్చిన హామీ ప్రకారము పెన్షన్లు డబల్ చేశారు, కానీ 2 లక్షల పెన్షన్లు తీసేసి వాళ్ళ ఉసురు కొట్టుకుంటున్నారు మీరు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికోసము ఖచ్చితంగా పోరాడతాం. ప్రతి ఒక్కరికి పెన్షన్ తిరిగి అమలు జరిగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, శిల్పా రవిచంద్ర గారి నాయకత్వంలో మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం. మరొకసారి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం, ఒక్క పెన్షన్ కూడా తొలగించడానికి వీల్లేదు.
ఇప్పటికైనా ఇప్పుడు ఇంకా మేము సేఫ్గా ఉంటాం మేడం. అది మళ్ళీ
ఒక నిమిషం బాబు, నిమిషం ఉండండి.
వాయిస్ ఇస్తాను సార్.
ఇప్పుడు మనకు ప్రభుత్వం నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమంటే 40% పైన ఈవెన్ టెంపరరీ డిజబిలిటీ ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా ఈ నెల పెన్షన్ వస్తుంది. దాంట్లో ఏం సందేహం ఏం లేదు. ఒకవేళ ఇంకా ఏమన్నా వాళ్ళకు అనుమానాలు, సందేహాలు ఉన్నా కూడా వాళ్ళు అప్పీలుకు పోవచ్చు. అప్పీలుకు పోయిన తర్వాత డాక్టర్ వెరిఫై చేసి మీకు స్పష్టంగా ఉంది, వికలాంగత్వం ఉంది, 40 పైన ఉంటే.
పోయిన వాళ్ళవి ఇస్తారు ఓకే, కానీ 80% 90% ఉన్న వాళ్ళవి కుదించినారు సార్. 40, 40, 50 అంటే సంక్షేమ పథకాలు మాకు దూరం అవుతాయి సార్. రేపు బ్యాటరీ బండి ఇవ్వాలన్నా కూడా మాకు 80% కావాలి సార్. మాకు 80% మాకు ఏడున్నాయి సార్. మాకు పాత సర్టిఫికేట్ 7% ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు తగ్గినాయి? వికలాంగుడు ఇప్పుడు ఒక మనిషికి వయసు పెరిగేటప్పుడు వాడు పెద్దపడతాడు, కానీ వాడు ఎవరో వస్తారు సార్ వాడికి. ఇప్పుడు అప్పట్లో నేను గవర్నమెంట్, ఇప్పుడు నాకు కాలు ఇరిగింది, ఆపరేషన్ చేసినాడు, నాకు కార్డు ఉంది, ఊరు కార్డు చూసి పోవంటే ఒక్క డాక్టర్ చెకింగ్ చేసి ముగ్గురు డాక్టర్ సంతకాలు పెట్టారు సార్. అక్కడ ఎవరు వాళ్ళు అసలు అప్పట్లో ముగ్గురు చెప్పారు సార్, ముగ్గురు విత్ ఫిజియోథెరపిస్ట్ తో సహా 10 నిమిషాల సేపు బట్టలు తీసినారు సార్. మాకు అప్పుడు కాలు పైకి కిందేసి అప్పుడు కరెక్ట్, అప్పుడు డాక్టర్ కరెక్ట్ అయితే ఇప్పుడు ఫేకా, ఇప్పుడు ఫేక్ అయితే అప్పుడు వాళ్ళ లేకుంటే వీళ్ళని సస్పెండ్ కావాలా వాళ్ళ కావాలి మేడం సార్. అది మాకు వికలాంగుల సంక్షేమ పథకాలకు దూరం చేయడమే, అంతకంటే ఏం లేదు సార్.
ఎన్నిసార్లు మార్చారు సార్ ఇక్కడ సర్టిఫికేట్ ఇచ్చినారు.
సరే ఐదోసారో మార్చనే మార్చరు.
మేడం, వికలాంగుల సంక్షేమ పథకాలు మాకు దూరం చేస్తున్నారు మేడం. ఇంకోసారి మళ్ళీ ఇట్లా అంటే నువ్వు బాగుంటావు అమ్మా పో అంటే వికలాంగుల జాతి లేదు, వికలాంగులు లేరు అనే రోజు కూడా రాబో రోజుల్లో వస్తుంది మేడం ఖచ్చితంగా. కాబట్టి మేడం, మా వికలాంగుల తరఫున మీరు పెద్ద మనుషులు మేడం, మేమంతా చాలా పేదవాళ్ళు మేడం.
సార్, పాత
ఆ పింఛన్ వస్తేనే ఆధారపడి ఉండే వాళ్ళు ఉన్నారు మేడం మాకందరూ. దయవుంచి మేడం, అలాంటి పర్సంటేజ్లు మళ్ళా వాళ్ళకు పాత సంఖ్య కొనసాగే విధంగా మాకు చర్య తీసుకోండి మేడం, ప్లీజ్ మేడం.
మేడం, మేము కోరుకునేది ఏమంటే పాత సదరన్ సర్టిఫికేట్ కోరుకుంటున్నాం సార్.
అంతేగాని
మాకు మళ్ళీ కొత్త కొత్త వద్దు సార్. ఇంకా రెండోది వచ్చేసి మాకు త్రీ వీలర్ స్కూటర్ విషయంలో పూర్తి అన్యాయం జరుగుతుంది.
బ్యాటరీ బండి కూడా రాదు మేడం మాకు.
ఎందుకంటే 70% వికలాంగులు ఉంటే 60% వికలాంగులు ఏం పని చేయగలుగుతారు సార్?
40% ఉంటాయి అక్కడ బ్యాటరీ బండి కూడా మేము not eligible madam మేము.
కాబట్టి 60% ఉన్న వికలాంగులకు 52 సంవత్సరాలు వచ్చే వరకు మాకు త్రీ వీలర్ స్కూటర్ ఇవ్వాల్సిందే. నియోజకవర్గానికి 15 స్కూటీలు ఇవ్వాలి సార్. నియోజకవర్గానికి 15 స్కూటీలు ఇవ్వాలి. లేకపోతే మేము ఖచ్చితంగా అనంతపురం జరిగేట్టు మేము రోడ్డు మీద కూర్చుని వస్తుంది సార్ ఖచ్చితంగా. అది మాత్రం కాస్తే 52 సంవత్సరాలు ఉన్న ప్రతి వికలాంగునికి 60%తో త్రీ వీలర్ స్కూటీలు ఇవ్వాలి. అధికారం కృషి చేస్తాం సార్. మాకు రుణాలు లేవు. ఇంతవరకు ఒక్క రుణం కూడా తీసుకురారు సార్. మేము 40 సంవత్సరాలు వస్తున్నాయి కానీ ఒక్క రుణం కూడా తీసుకురా గవర్నమెంట్ నుంచి. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి సార్. బ్యాక్లాగ్ పోస్టులు భర్తీ చేయాలి.
మేడం, పర్సనల్ రిక్వెస్ట్ మేడం, ఆ సర్టిఫికేట్ చాలా మేము మాకు
నేను చెప్పేది వినండి.
అమ్మా.
గవర్నమెంట్ వెరిఫికేషన్, రీవెరిఫికేషన్ పెడుతుందంటే వాళ్ళకి డౌట్ ఉంటే పెడతారు కదా, అది యాక్సెప్ట్ చెయ్యాలి. మాకు అప్పుడే ఇయ్యాలంటే ఇంత పని ఉండండి, నేను చెప్పేది వినండి. జనవరి నుంచి మా డాక్టర్లు రోజుకి నలుగురు చొప్పున దీని పని మీదే ఉండారు, అవునా కదా? అది ఉన్నప్పుడు మీరు అప్పుడే మాకు రీవెరిఫికేషన్ చెయ్యొద్దండి, అందరికి ఇవ్వండి అని అప్పుడే అడిగి ఉండొచ్చు కదా. ఇప్పుడు 8 నెలలు ఈ పని చేసింది. చెప్పండి, నేను వినని, మీరు వినండి.
ఉండండి మేడం.
ఒక 5 నిమిషాలు, ఒక 5 నిమిషాలు. నేను ఇక్కడ ఈ పెద్ద హాస్పిటల్ సూపరింటెండెంట్, అన్ని కేసులు కానీ చూస్తూనే ఉంటాము, సరేనా?
రీవెరిఫికేషన్ జరుగుతుందని అసలు లేదు మేడం. రీవెరిఫికేషన్ అవుతాం అసలు
వాళ్ళకి డాక్టర్లకి గైడ్ లైన్స్ గవర్నమెంట్ నుంచే వచ్చాయి. అది చూసుకొని వాళ్ళు తిక్కలు పెట్టారు.
లేదు మేడం, డాక్టర్లు చేయబోయి 85% ఏది 40కి ఎట్ట వస్తుంది మేడం? అప్పుడు డాక్టర్లు కాదా?
నేనే చెప్తా.
అదే మేడం, ఆ పేరు మీద మేము ధర్నా చేస్తున్నా మేడం. 45 సార్ ఎట్ట వస్తుంది మేడం అది?
మేడం
పోయిన వారంలో బుధవారం అట్లా ఒకరు వచ్చి అడ్మిట్ అయినారు.
అవును.
వాళ్ళకి పాత దాంట్లో 70% వేశారు, సరేనా? ఆయన బాగా నడుస్తున్నాడు. నేనే పోయి అంటే రౌండ్స్ వేసేటప్పుడు చూశాను, ఐసీలో బాగా నడుస్తున్నాడు. ఏజ్ 50 ఏళ్ళు.
మేడం మా మేడం
మా డాక్టర్లు ఎవరేం చెయ్యరు, వాళ్ళ గైడ్ లైన్స్ బట్టి తిక్కలు పెడతారు.
madam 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 madam
గైడ్లైన్స్ అని కాదు మేడం, వాళ్ళు ఒత్తిడి, డాక్టర్లు ఒత్తిడితో వస్తారు. టక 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 సైన్ చేసి టక చేస్తున్నారు సార్.
madam madam madam
ఒత్తిడితో వస్తున్నారు.